ఫ్రీగా సినిమాలు చూద్దాం అనుకుంటున్నారా? ఫ్రీగా సినిమాలు చూసుకోనికి డ్రామా బాక్స్ అనే యాప్ ఉంది. దీంట్లో మనకి కొత్త కొత్త రిలీజ్ అయిన సినిమాస్ అన్నీ ఫ్రీగా చూడొచ్చు. ఇక్కడ మనకి కేటగిరీ వైజ్ అయితే ఉంటాయి. వీటన్నిటిని మనము ఓటీటీలో వచ్చిన వాటిని అన్నిటిని ఫ్రీగా చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, సినిమాలతో పాటు సీరియల్స్ ఉంటాయి, లేటెస్ట్గా రిలీజ్ అయిన ఎపిసోడ్స్. అదేవిధంగా మన సబ్స్క్రిప్షన్ తీసుకొని ఏవైతే చూస్తామో వాటన్నిటిని డ్రామా బాక్స్ మూవీ యాప్లో నుంచి చూసుకోవచ్చు ఫ్రీగా. అదేవిధంగా కొరియన్ మూవీస్ అయితే ఎవరైతే చూద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి షార్ట్ మ్యాక్స్ అనే యాప్ నుంచి అయితే మీరు చూసుకోవచ్చు ఫ్రీగా. దీంట్లో అన్లిమిటెడ్ కొరియన్ మూవీస్ అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే ప్రతిదీ మీరు ఫ్రీగానైతే చూసుకోవచ్చు. కాకపోతే దీంట్లో యాడ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి యాడ్స్ అయితే కంపల్సరీ వస్తాయి. నెక్స్ట్ వీడియోలో లేటెస్ట్గా తెలుగు మూవీస్ రిలీజ్ అవుతాయి కదా, వాటిని ఏ విధంగా చూడాలి ఫ్రీగా అనేది చెప్తా.